అది అందరూ చూశారు కదా. మేము ఎక్కడా కూడా రెడ్ బుక్ మేము చేసింది కాదు, ప్రజలు ఇచ్చింది అది. ప్రజలు వైసీపీ నాయకులతో పడినటువంటి బాధలను తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటిది రెడ్ బుక్. ఇవాళ దాంతో సంబంధం లేకుండా ఎవరైతే తప్పులు చేస్తున్నారో, ఎవరైతే అవినీతి కార్యక్రమాలు చేశారో వాళ్ళ అన్నీ కూడా ఇవాళ స్కామ్లన్నీ కూడా బయటకు వస్తున్నాయి. దాంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళనే వాళ్ళు మేము చర్యలు తీసుకోవడం తప్ప ప్రత్యేకంగా ఎవరి మీద లేదు. ఇవాళ వాళ్ళు చేసిన తప్పిదాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. మరి నిన్ననే చూసాం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి శ్రీలక్ష్మి గారి మీద వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయంటే ఇవాళ ఆ ప్రభుత్వంలో ఎంత ఫెయిల్యూర్ ఉందనే దానికి మరి ఇదే ఒక నిదర్శనం. మేము చాలా పారదర్శకంగా అధికారులతో పనిచేయించుకుంటూ రాష్ట్రాన్ని నడిపించుకుంటూ కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది రాకుండా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. గుంతలు గుంతలు పూడ్చాం, రోడ్లు సిమెంట్ రోడ్లు వేపిస్తున్నాం, కేంద్రం నుంచి మ్యాక్సిమం ఫండ్స్ తీసుకొచ్చి పోలవరం పనులు స్టార్ట్ చేసాం, స్టీల్ ప్లాంట్ నిలబెట్టాం. రాయలసీమలో కూడా ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.